ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. మరి మన రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చి పరిపాలన కోసం, ఓట్ల కోసం అనేక రకాలైనటువంటి అవినీతుల్లో కూరుకుపోయి దోపిడీకి, దారుణాలకి పాల్పడుతూ ఇప్పటికీ అరాచక పాలనే కొనసాగుతూ ఉంది. ఈ పాలనలో మీరు ఎక్కడ చూడండి, అది వైఎస్ఆర్ పార్టీ లేకపోతే టీడీపీ, జనసేన, లేకపోతే ఇంకా ఇంకో పార్టీ ఇంకో పార్టీ ఏ పార్టీలు అయినప్పటికీ వాళ్ళ నోట్ల నుంచి వచ్చిన ప్రతి ఒక్క మాట కూడా మీరు ప్రజలు గమనించండి. అసెంబ్లీలో కూడా ఆడేటి పీకాడని నీడంటాడు, ఒకడేం ఛాలెంజ్ చేస్తాడు, ఇంకో ఇంకో ఛాలెంజ్లు చేస్తూ ఉన్నారు. ఈ ఛాలెంజ్లకి బలి అవుతున్నది పేద ప్రజలు, ప్రజలు కింద స్థాయి ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు. మరి అందుకే ఉదాహరణ నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన, మరి మరి డి మన స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు ఛాలెంజ్ చేశారు, నాకు దమ్ముంటే రమ్మను, ఎక్కడ కట్టాడో చూపించమని. మనం అబద్ధాలు ఆడుకోవడానికి కూడా ఒక హద్దు పొద్దు ఉండాలి. మరి ఆ స్థాయిలో ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తులు కూడా అంత దారుణంగా మాట్లాడుకుంటే కింద స్థాయి ఉన్నటువంటి వర్గాల వారికి ఏ సంకేతం వెళ్తుంది, ఎలా ఉంటుంది, పరిస్థితులు ఏంటి, ఇది గమనించాలి. మరి తగుదనమ్మా అని చెప్పేసి వాస్తవాలకి నిన్న నర్సీపట్నం ఏరియాలో జగన్మోహన్ రెడ్డి పర్యటనకు దళిత సంఘాలన్నీ కూడా అడ్డుకున్నాయి. ఎందుకంటే గతంలో కూడా ఆ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ సుధాకర్ మాస్కో లేన లేదని అన్నదానికి చాలా చిత్రహింసలు చేసి చంపించాడు. అది ఒకటే కాదు, మరి బాలసుబ్రహ్మణ్యం అంటే దళితుడిని కూడా ఆ ఎమ్మెల్సీ చంపించి ఇవన్నీ దారుణాలే. అయితే అంతటితో సరిపోకుండా వీళ్ళు కూడా ఏం తక్కువ ఏమి తినలేదు. మరి ఈ పరిస్థితుల్లో ఛాలెంజ్లతో కూడినటువంటి ఈ పర్యటనలో ప్రజలకు ఎక్కువగా నష్టము. ఇప్పటికే రైతాంగం ఎరువులు లేక రోడ్ల మీద పడి గడిగాపులు కాసుకుంటూ మరి కొట్టులంబడ ఊరూర రోడ్ల మీదకి వచ్చి తిరుగుతూ ఉంటే పరిపాలించే వాడికి కనీసం ఆ విధమైనటువంటి దృక్పథంతో ఆలోచనతో లేకుండా వీటన్నిటిని మైమరిపించడానికి, మభ్యపెట్టడానికి ఈరోజు మీరు తీసుకుంటున్న ఛాలెంజ్లు తప్ప మరి ఇంకొకటి కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి కూడా రైతుల సమస్యలు కనబడవు. ఇప్పుడేమో కొత్తగా మళ్ళీ ఏదో నంగనాసి మాట్లాడుతూ ఉన్నాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం అమరావతి రండి మాట్లాడుకుందామని. సిగ్గుందా మీ పాలకులకు? సిగ్గుందా ఒక్కడికైనా అధికారం రావడం కోసం అనేక రకాలైన మాట్లాడి సిగ్గు లజ్జ లేకుండా వ్యవహరిస్తూ ఈ రోజేమో మొగసల కన్నీళ్ళు కార్చుకుంటూ మళ్ళీ అధికారం కోసం అనేక రకాల మాటలు గుప్పిస్తారు. నువ్వు చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితులు కూడా పక్క అబద్ధాలు కోరులు, దోపిడీ దొంగలు కూడా మీరు మీరేం తక్కువ గట్ట కాదు. మరి రేపు రేపు ఉన్నటువంటి ఏదైతే ఖరీఫ్ సీజన్కి వచ్చారు గట్ట విపరీతమైన.